రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము ఆది కాండము 39వ అధ్యాయము 21వ వచనము. అయితే యెహోవా యోసేపునకు తోడైయుండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను. హల్లెలూయా. మరి ఇక్కడ మనం గనక చూస్తే యోసేపు మరి ఒక గొప్ప నీతిమంతుడుగా ఈ యొక్క అధ్యాయంలో మనకి కనిపిస్తుంటాడు కదండి. మరి రాణి యోసేపుని రమ్మని పిలిచినప్పుడు తను దేవునికి విరోధంగా నేను పాపం చేయను, అదేవిధంగా నా యొక్క యజమానుడికి కూడా నేను ఏమాత్రం కూడా అన్యాయం చేయను అని చెప్పి మరి తాను పాపం నుంచి పారిపోయినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అయితే అంత గొప్ప నీతిమంతుడికి, అంత గొప్ప పని చేసినటువంటి వ్యక్తికి ఇక్కడ వచ్చినటువంటి బహుమానం ఏమిటి అని అంటే మరి చెరసాల వచ్చింది కదండి. అయితే వచ్చినటువంటి చెరసాలను బట్టి యోసేపు ఏమాత్రం కూడా కృంగిపోలేదు, కానీ మరి ఏమాత్రం కూడా బెదిరిపోలేదు. మరి ఇంకా తను మరి చక్కగా చెరసాలలో ఉన్నట్టుగా మనం చూస్తుంటాం. అయితే చెరసాలలో ఉన్నటువంటి మరి యోసేపుకు ఎవరు తోడుగున్నారు? దేవుడు తోడుగున్నాడు. హల్లెలూయా. దేవుడు చేయమన్న పని మనం చేస్తే, దేవుడు జీవించమన్నటువంటి జీవితం కనుక మనం జీవిస్తే, మనం ఏ స్థితిలో ఉన్నా సరే, మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే ఆయన మనకు తోడుగా ఉంటారు అనేటువంటి విషయం యోసేపును బట్టి మనకి అర్థమవుతుంది. మరి దేవుడు ఇంకా కూడా యోసేపుకు తోడుగా ఉన్నాడు. ఎందుకు అనంటే దేవునికి పాపం చేయడం ఇష్టం ఉండదు కనుక యోసేపు కూడా పాపం చేయకుండా పాపం నుంచి పారిపోయినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అది చూసినటువంటి సర్వేశ్వరుడు మరి ఏం చేస్తున్నాడంటే ఆ యొక్క బందీ గృహలో ఉన్నటువంటి యోసేపుకు లేదా చెరసాలలో ఉన్నటువంటి యోసేపుకు ఇంకా ఆయన తోడుగానే నిలుచున్నారు. మరి ఆయన కనికరం యోసేపు మీద చూపిస్తున్నారు. హల్లెలూయా. మరి దేవునికి ఇష్టమైనది కనుక మనం చేస్తే, దేవుడు జీవించమన్నటువంటి జీవితం కనుక మనం జీవిస్తే, దేవుడు చెప్పినట్టుగా మనము పాపమునకు దూరంగా కనుక బ్రతికినట్లయితే మరి ఎలాంటి పరిస్థితులనైనా సరే దేవుడు మనకు తోడుగా ఉండి ఆ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు మన కొరకు ఆయన మార్చేసేటువంటి దేవుడు. అది చెరసాలైనా, అది బందీ గృహమైనా, అది సింహాల బోనైనా సరే దేవుడు మన కొరకు దాన్ని మార్చేస్తాడు. ఇక్కడ చెరసాలను దేవుడు యోసేపుకు అనుకూలంగా మార్చేశాడు. చెరసాల అధిపతి యొక్క హృదయాన్ని మార్చేశాడు. చెరసాలలో కూడా గొప్ప అధిపతిగా అక్కడ యోసేపుని దేవుడు తయారు చేశాడు. హల్లెలూయా. చూడండి, దేవుడి కొరకు మనం నిలబడితే, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలు నెరవేర్చాలనేటువంటి తపన గనక మనకుంటే, దేవుడు మనకు వచ్చినటువంటి ఎలాంటి ఆపద నుంచి అయినా, ఎలాంటి కష్టంలో అయినా, ఎలాంటి శ్రమలో అయినా ఆయన మనకు తోడుగా ఉండి మన చుట్టూ ఉన్న పరిస్థితుల్ని ఆయన మార్చేసి మనల్ని గొప్ప స్థానంలో నిలబెట్టడానికి ఆయన గొప్ప సమర్థుడు. కాబట్టి మరి పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా మనం పాపం వైపు కాకుండా పాపం నుంచి దూరంగా పరిగెత్తినప్పుడు మరి ఖచ్చితంగా దేవుడు మన పైన కనికరం అనేది ఉంచుతాడు. ఖచ్చితంగా ఆయన మనకు తోడుగా ఉండి మన పనుల్లో మనల్ని దీవించడానికి ఆయన ఇష్టపడుతున్నటువంటి దేవుడు. దానికి ఉదాహరణ యోసేపు గారు. కాబట్టి మనం కూడా మరి పాపం చేసేటువంటి వారంగా కాకుండా ఉండినట్లు మనం పాపం నుంచి దూరంగా వెళ్ళి దేవుని సంతోషపెడుతూ ఎల్లప్పుడూ దేవుని యొక్క కనికరము మన పైన సంపాదించుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయను గాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పవాడ, ఆది సంభూతుడా యేసయ్య, మీకే స్తోత్రములు. సర్వాధిపతి అయి ఉన్నటువంటి మా దేవా, మీకు వందనాలు. అయా, యోసేపు వలె పాపమునకు దూరంగా ఉంటూ నీ కరుణ కటాక్షములు మేము పొందుకుంటూ ప్రభా ఎల్లప్పుడూ ముందు కొనసాగింపబడేటువంటి జీవితాలు నాకు మాకు దయచేయమని, అయ్యా తండ్రి మా ప్రార్థన ఆలకించి అంగీకరించమని యేసయ్య పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొందించున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord, everyone. May God bless you all.